అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ. మంచి రోజులు రాబోయే ముందు కనిపించే 12 సంకేతాలు. అవి మన జీవితంలో ఎప్పుడైనా అదృష్టం వరిస్తుంది అంటే కొన్ని సంకేతాలు వాటంతట అవే మనకు ఎదురవుతాయి. వాటిని గుర్తించగలిగితే చాలు, మన జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. కొందరు దీన్ని మూఢనమ్మకం అని కొట్టిపారేస్తారు. కానీ మన చుట్టూ మనకు తెలియనిది ఎన్నో ఉంటాయి. అన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ సంకేతాలను ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. జీవితంలో ఎదగడానికి మనం ఎంతో కష్టపడుతుంటాం. కొంతమంది ఉన్నట్టుండి జీవితంలో సెటిల్ అయిపోతూ ఉంటారు. అబ్బా ఏం అదృష్టవంతుడురా అని చాలామంది అనుకుంటారు. కానీ మన జీవితంలో వచ్చే అదృష్టాన్ని మనమే నెగ్లెక్ట్ చేస్తుంటామని మర్చిపోతాం. అవునండి, ప్రతి మనిషికి కూడా మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. అలాగే మనం జీవితంలో చిన్న చిన్న విషయాల్లో తీసుకునే జాగ్రత్తలు మన ఇంటికి అదృష్ట లక్ష్మిని తీసుకువస్తాయి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మంచి రోజులు రావటానికి ముందు కొన్ని శుభ సంకేతాలు వాటి అంతటా అవే మన కళ్ళ ముందు జరుగుతాయి. వాటిని మనం అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో సగం కష్టాలు తీరిపోతాయి. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన కథానుసారంగా ఒకసారి నారదుడు వైకుంఠం వెళ్తాడు. అప్పుడు ఆదిశేషువు పైన నారాయణుడు పడుకుని ఉంటాడు. భూలోకంలో ఎంతోమంది మానవులు కష్టాలు అనుభవిస్తుంటారు అని చెబుతాడు. జీవితంలో కష్టాలు వస్తూ పోతూ ఉంటాయి. అయితే కష్ట సుఖాలు వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయని స్వయంగా శ్రీ మహావిష్ణువు నారదుడికి చెబుతాడు. ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, ఏనుగు కనిపిస్తే భయపడతారు. కానీ అలా ఎప్పటికీ చెయ్యకూడదు. ఏనుగును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ప్రసాదంగా ఏమన్నా పెడితే సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా రెండవది, ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొడితే అందులో పువ్వు రావడం, ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ కుళ్ళిన కొబ్బరికాయ వస్తే అపశకునంగా భావిస్తారు. కానీ అది మంచి జరగబోయే శుభానికి సంకేతంగా పరిగణిస్తారు. ఆ తరువాత మూడవది ఏంటి అంటే, ఇంటిలోకి నల్ల చీమలు వస్తాయి. ఇంట్లో ఏదో పాడైపోయింది అనుకోకండి, అది కూడా మంచి శుభసూచకము. అదేవిధంగా నాలుగవది, మన ఇంటి ఆవరణలో ఏదైనా పక్షి గూడు పెట్టుకుంటే దాన్ని పొరపాటున కూడా తీయకండి. పక్షి గూడు సమృద్ధికి సూచన. ఇక ఐదవది ఏంటి అంటే మనం గుడికి వెళ్ళి వచ్చే సమయంలో తెల్లటి ఆవు, బ్రాహ్మణులు ఎదురు రావడం శుభ సంకేతం. జీవితంలో మీరు పొందబోయే సక్సెస్కు అది శుభ పరిణామం. అదేవిధంగా ఆరవ సంకేతం ఏంటి అంటే ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో మెలకువ వచ్చి గంటల శబ్దం వినిపిస్తుందో వాళ్ళు తెలియకుండా శివనామస్మరణ లేదంటే విష్ణునామస్మరణ చేస్తారో అలాంటి వారికి త్వరలోనే మంచి జరుగుతుందని సంకేతంగా భావిస్తారు. అదేవిధంగా ఏడవ సంకేతం ఏంటి అంటే కలలో ఎవరికైనా తెల్ల గుర్రం కానీ కనబడితే వారికి త్వరలోనే లక్ష్మీ అనుగ్రహం కనబడుతుందని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఎనిమిదవ సంకేతం ఏంటి అంటే ఇంట్లోకి గోమాత కనుక వస్తే లేదంటే ఇంటి ముందు గోమాత వచ్చి ఏవైనా తింటే వారికి త్వరలో కష్టాలు తొలగిపోతాయని అర్థం. గోవు శరీరంలో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి చాలా శుభప్రదం. తర్వాత తొమ్మిదవ సంకేతం ఏంటి అంటే ఇంట్లో పూజ గదిలో పూజ చేస్తున్న సమయంలో హారతి ఇస్తున్న సమయంలో దేవుడి ఫోటో పైనుంచి పువ్వు కింద పడితే వారికి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. వారి కుటుంబంలోని కష్టాలు త్వరలోనే తొలగిపోతాయి. అదేవిధంగా 10వ సంకేతం పురుషులకు కుడి కన్ను మరియు కుడి చెయ్యి అదురుతూ ఉన్న వారికి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. మహిళలకు అయితే ఎడమ కన్ను ఎడమ చెయ్యి అదురుతూ ఉన్నవారికి కూడా సమస్యలు త్వరలోనే తీరిపోతున్నాయి అని అర్థం. అదేవిధంగా 11వ సంకేతం ఇంట్లోకి ఆంజనేయ స్వామి ప్రతిరూపమైన కోతి పూజా మందిరంలోకి వచ్చి కొబ్బరి తీసుకుని వెళితే త్వరలోనే వారి కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. ఇంట్లోకి కోతి వచ్చి ఏ వస్తువు తీసుకెళ్ళినా రాయితోనూ మరియు కట్టితో కొట్టవద్దు. కోతి వచ్చిందంటే లక్ష్మీదేవి త్వరలో కాలు పెట్టబోతుందని అర్థం. అదేవిధంగా 12వ సంకేతం ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు గోమాత కానీ ఏనుగు కానీ గుర్రం కానీ ఎదురైతే చాలా శుభప్రదం. వెళ్ళిన పని సకాలంలో పూర్తవుతుంది అని అన్ని శుభాలు కలుగుతాయి. అలాగే చిన్నపిల్లలు ఇంట్లోకి వచ్చి ఆకలి వేస్తుందని అడిగితే మీ కష్టాలన్నీ తొలగిపోయినట్లేనని పండితులు చెబుతున్నారు. ఇలా వచ్చిన పిల్లలకు తీపి వస్తువులు బెల్లం లాంటివి ఖచ్చితంగా పెట్టాలి. ఇంట్లోకి అకస్మాత్తుగా రామచిలుక వస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
మన్మధుడి వాహనం చిలుక. లక్ష్మీదేవి కుమారుడు మన్మధుడు కాబట్టి చిలుక వచ్చిందంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతున్నట్లే అని భావించాలి. ఇంట్లో అస్తమానం పాలు పొంగిపోతూ ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోవాలి. త్వరలోనే ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయనడానికి సంకేతం. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చవిగా ఎదుగుతుంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఇంట్లోనే అరటి చెట్లు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారుతాయి. ఈ సంకేతం కూడా అదృష్టంగా భావిస్తారు. మీ జీవితంలో మంచి రోజులు వస్తున్నాయి. నీకు ముందు ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం అనుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి ఏదైతే నిజం కావడం అంతేకాదు, వ్యక్తులు సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. నీళ్లు సహజ సంపద, శ్రీ మహావిష్ణువు సంకేతం. అందుకే జలనిధి అంటుంటారు. నీటితో నిండి ఉన్న పాత్ర మీకు రోడ్డు మీద ఎదురు పడితే అది శుభసూచకంగా భావించాలి. ఈ శకునం తర్వాత శుభవార్తలు వింటారు. జీవితంలో జరగబోయే కొన్ని మంచి మార్పులకు సంకేతంగా దీన్ని భావించవచ్చు. రాలుతున్న నక్షత్రాన్ని చూస్తే చాలా మంచి జరుగుతుందట. ఎంతటి కఠినమైన ఇబ్బందులు పడుతున్నా వెళుతున్నా లేదా రాలుతున్న నక్షత్రాన్ని చూస్తే ఆ సమయంలో ఏమైనా కోరుకుంటే ఆ కోరిక 30 రోజులలో నెరవేరుతుందట. తాబేలును చూస్తే చాలా మంచిది. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం. కూర్మావతారం అయిన దశావతారం అవతారాలలో తాబేలు కూడా ఒకటి. కలలో తాబేలు కనబడితే అదృష్టానికి సంకేతం. తెలుసుకున్నారు కదా, మంచి రోజులు రాబోయే ముందు ఇలాంటివి ఎన్నో సంకేతాలు మన కళ్ళ ముందు కనిపిస్తుంటే వీటిని గుర్తించి దానికి అనుగుణంగా నడుచుకోవాలని సూచిస్తున్నారు. గుర్తించడం అంటే ఇంటి మీదకు కోతులు వచ్చాయని కొట్టి తరిమేయద్దు. పాలు పొంగిపోతున్నాయని కంగారు పడవద్దు. దాని మీద నీళ్లు చల్లకూడదు. పొంగినంత వరకు పొంగుతాయి అని వదిలేయడం మంచిది. అలాగే ఏదైనా పక్షి తగిలితే చిరాకు పడకూడదు. పక్షి మీ ఇంటి పరిసరాల్లో గూడు కట్టుకుంటే సాధ్యమైనంత వరకు దానికి సహకరించేలా ఉండాలి. అంతే తప్ప ఆ పక్షుల్ని కొట్టి తరిమేయవద్దు. ఇలా కొన్ని శుభ సంకేతాలు గుర్తించి దానికి అనుగుణంగా నడుచుకోవాలి.
సూచిస్తున్నారు. పైన ఉన్న సంకేతాలన్నీ మానవులకు మంచి రోజులు వచ్చే ముందు కనిపిస్తాయి. శ్రీ మహావిష్ణువు నారదునికి చెప్పాడు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా శ్రీ మహావిష్ణువుకు చెందిన అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారిని సర్వకాలాల్లో కాపాడుతానని శ్రీ మహావిష్ణువు చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.